హాయ్ హలో అండి, welcome back to Raza properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీకి దగ్గరలో బైపాస్ రోడ్ ఫేసింగ్లో 40 సెంట్ల ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. సో ఎవరైతే లో బడ్జెట్లో మంచి ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ టు మైలవరం బైపాస్ రోడ్డు ఫేసింగ్లో 40 సెంట్స్ ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. సో ఇది వెస్ట్ ఫేసింగ్ బైపాస్ రోడ్ అన్నమాట అండి. నార్త్ సైడ్ 24 ఫీట్ రోడ్ అన్నమాట అండి. ఇది 2 బిట్ కార్నర్ అన్నమాట అండి. మనకు ఇప్పుడు ఇది విజయవాడ నుంచి సుమారు 24 కిలోమీటర్ దూరంలో విజయవాడ టు మైలవరం బైపాస్ రోడ్లో Gగోండూరు ప్రైమ్ లొకేషన్లో ఈ 40 సెంట్ల ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది ఇప్పుడు మనకి డైరెక్ట్ ఓనర్ సేల్గా అనేది వచ్చిందండి. సో ఇక్కడ సెంట్ అనేది మనకి 9 లక్షలు అనేవి చెప్తున్నారండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. రేట్ అనేది ఏమీ ఫైనల్ కాదండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. అలాగే డైరెక్ట్ ఓనర్తోనే మీకు మాట్లాడిస్తామండి. మేము ఎటువంటి కమిషన్ కూడా తీసుకోమండి. సో ఎవరైతే లో బడ్జెట్లో మంచి ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇది బైపాస్ రోడ్డుకి ఫేసింగ్ కాబట్టి ఏదన్నా గోడౌన్స్ లాగా లేకపోతే ఇండస్ట్రీస్ లాగా కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఫ్యూచర్లో కూడా ఇక్కడ పెరగడానికి ల్యాండ్స్ వాల్యూస్ అనేవి పెరగడానికి చాలా బాగుంటుందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.